అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్నాతరంబయో కన్నా తండ్రి, వన్నెకెక్కిన మోక్ష వాసాలి సన్నుతు నున్నతమయుండ నునే నీకు. అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్నాతరంబయో కన్నా తండ్రి. నిన్ను ప్రకటన సేయ నిఖిల లోకములను పన్నుగా చేసిన బలుడావివే. ఉన్న లోకముల నుడుగోక కరుణ సంపన్నతతో నేలు ప్రభుడావివే. అన్ని జీవుల నెరిగి ఆహారమీచుచు నున్న సర్వజ్ఞుడవు నీవే. ఎన్నా శక్యముగాక ఉన్న లక్షణముల సన్నుతించుటకునే చాలుదునా. అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్నాతరంబయో కన్నా తండ్రి. పుట్టింప నీ వంచు, పోషింప నీ వంచు, గిట్టింప నీ వంచు కీర్తింతును. ఒట్టి పనికి మాలినట్టి మానవులచే పట్టి రక్షింప బాధ్యుండవంచు. దట్టమైన కృపను దరిచేర్చ నాకిచ్చి పట్టై నిలిచియుండు ప్రభుడావంచు. గట్టడ చేగడ ముట్టుదాను కనా పట్టుకొలది నిన్ను ప్రస్తుతింతు. అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్నాతరంబయో కన్నా తండ్రి. కారుణ్యనిధి నీవు, కఠినాత్ముడను నేను, భూరి శుద్ధుడవీవు, పాపి నేను.
సారా భాగ్యుడవీవు జగతిలో నా కన్నా దరిద్రుడే లేడు తరచి చూడా. సారా సద్గుణముల సంపన్నుడవు నీవు, ఘోర దుర్గుణ సంచారి నేను. ఏ రీతి స్తుతియింతు, ఏ రీతి సేవింతు, నేరమెన్నక బ్రోవ నెరనమ్మితి. అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్న తరంబయో కన్నా తండ్రి. వన్నెకెక్కిన మోక్ష వాసాళి సన్నోతు ఉన్నతమయ్యుండ మున్నే నీకు. అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్న తరంబయో కన్నా తండ్రి.